హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCPకి షాక్, చంద్రబాబు కీలక వ్యాఖ్యలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉగాది పండుగపై వివాదాస్పద పోస్టు పెట్టిన చంద్రబాబు నాయుడు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు చెప్పారు. ఈ ఎన్నికల సమయంలో మనమందరం క్రోధినామ తెలుగు సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. క్రోధి అంటే కోపంతో ఉన్నవారని అర్థం. అయితే నేడు మీ ఆగ్రహం ధర్మాగ్రహం కావాలని జగన్ సర్కార్ను ఉద్దేశించి పేర్కొన్నారు. ఆ ఆగ్రహంలో చెడు అంతా దహనమై ప్రజలు ఆకాంక్షలను నెరవేర్చే చల్లని పాలన మొదలవ్వాలని కోరుకుందామని పోస్ట్ పెట్టారు బాబు. ఈ ఉగాది మీ ఇంటిల్లపాదికి శుభాలను కలిగించాలని, మీ కుటుంబ సభ్యులకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, అభివృద్ధిని అందించాలని కోరుకుంటూ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు అంటూ వెల్ల వెల్లడించారు. అయితే బాబు పోస్టుపై YCP ఫైర్ అవుతోంది. ఉగాది పండుగ రోజు బా చంద్రబాబు నాయుడు పెట్టిన పోస్ట్ YCP వాళ్ళు అయితే బాగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.